ఒకరోజు ఏనుగు యాగం చేయాలి, దానికి ప్రతిఫలంగా ఒక మేకపిల్లను బలివ్వాలి అని చెప్పేసి మేకపిల్లను కొనుక్కొని వెంట తీసుకొని వెళ్తూ ఉంటుంది అడవిలో గుండా. అప్పుడే దూరం నుంచి ఒక నక్క వాటిని గమనిస్తూ ఉంటుంది. మరో నక్క దాన్ని ఎలాగైనా కానీ ఏనుగుని ఏమార్చి ఆ మేకపిల్లను నేనే తినేస్తాను అనుకుంటూ ఉంటుంది. ఇంకొక నక్క ఏకంగా ఇది నాకే కావాలి అనుకుంటూ ముందుకు వెళ్తూ ఉంటుంది. ఇక మూడు నక్కలు ఒక మాట మాట్లాడుకొని, మనం ఆ ఏనుగుని ఎలాగైనా ఏమార్చాలి, ఏమార్చిన తర్వాత ఆ వచ్చిన మేకపిల్లను మనం ముగ్గురం మూడు భాగాలు చేసుకోవాలి అని మాట్లాడుకున్నాయి. ఇక మేకపిల్ల ఆగి గడ్డి తింటూ ఉంటుంది. ఏనుగేమో సరదా సరదాగా నడుస్తూ ఉన్నట్లు ఉంటుంటుంది. అప్పుడే ఒక నక్క దానికి ఎదురుపడి, ఏమిటి గజరాజా, మీరు కుక్కని తీసుకెళ్తున్నారు కాపలాకా అని అడిగింది. ఒరి వెధవ, కుక్కలాగా కనపడుతుందా ఇది నీకు, మేకరా అనేది అంది ఏనుగు. అయ్య బాబోయ్, ఇది మేకేంటండి, మీరు కుక్కని పట్టుకొని మేక అంటున్నారు, మీకేమన్నా అయిందా ఏమిటి? పోరా అంట్ల వెధవ, నీకే ఏదో అయింది అని అంది ఏనుగు. ఇక నక్క అక్కడి నుంచి వెళ్ళిపోయింది. కొంచెం సేపు అయినాక మరో నక్క వచ్చింది. ఆ మరో నక్క వచ్చి కూడా, ఏమిటి గజరాజా, ఆ కుక్క చాలా దిట్టంగా ఉంది, మీ ఇంటికేనా, మీ ఇల్లు కాపలా కాయటానికా అని అంది ఆ నక్క మళ్ళా. అప్పుడు గజరాజు అంటాడు, ఓరి అంట్ల వెధవల్లారా, ఇందాకలో ఒకడు వచ్చి ఇది మేక కాదు కుక్క అంటాడు, ఇప్పుడు నువ్వు కూడా అదే అంటున్నావు, మీ కళ్ళు కనపట్టలేదా ఏమిటి అని అంది. తర్వాత అది వెళ్ళిపోయిన తర్వాత ఇంకొక నక్క వచ్చింది. ఇంకొక నక్క వచ్చి కూడా ఏనుగుని అదే అడుగుతుంది, గజరాజా, ఈ కుక్క చాలా బాగుంది, కానీ మీరు తీసుకెళ్ళటమే నాకు నచ్చలేదు. ఎందుకంటే మీరు ఎంత పెద్ద శరీరం కలిగిన వారు, ఎంత శుభ్రంగా ఉంటారు, మీరు పాడు చండాలమైన కుక్కని మీరు తీసుకెళ్ళటం ఏంటి, అపవిత్రం అపవిత్రం, మీకు మురికి అంటుతుందండి అని నేను చెప్పేసరికి ఇంతమంది వరుసగా వచ్చి ఇది మేక కాదు కుక్క అంటునేసరికి నిజంగానే ఏనుగు ఇది మేక కాదు కుక్కేనేమో అనుకుని పాపం భయపడి మేకను అక్కడే వదిలేసి నదిలో స్నానం చేయటానికి అక్కడి నుంచి పరుగులు తీసింది. మనల్ని ఎవరైనా ఏమార్చాలి అనుకుంటే ఇలాగే అబద్ధాలు చెప్పి ఏమారుస్తారు. అలా మాయమాటలు చెప్పే మనుషుల్ని ఎప్పటికీ నమ్మకండి. మీకు ఈ కథ నచ్చినట్లయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.